యోహాను సువార్త ఐదో అధ్యాయంలో యేసు ప్రభువారు చెప్పినటువంటి మాటలు.
చదవండి, చదవండి, చదవండి. యోహాను సువార్త ఐదో అధ్యాయం.
యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో నుంచి చెప్తున్నాను. నా మాట విని నన్ను పంపిన వానిని విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దం విని గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చున్నది. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడుటకు ఆయనకు కుమారుడికి అధికారం అనుగ్రహించెను. మరియు ఆ మనిషి కుమారుడు కనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి. ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులు ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానముకును, కీడు చేసిన వారు తీర్పు స్థానముకును బయటికి వచ్చెదరు. యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట. ఒక గడియ వస్తున్నది, ఆ దినాన ప్రభు పిలిచినప్పుడు అందరూ కూడా లేస్తారు. వాటి నిరీక్షణతోనే ఈ సమాధిలోనికి మన ఎస్తేర్ స్టీవెన్ భౌతిక దేహాన్ని మనం పెడుతుంటున్నాం. ఆ గడియ వచ్చినప్పుడు ప్రభు పిలుస్తాడు, ఎస్తేర్ స్టీవెన్ అని. అప్పుడు ఆమె లేస్తుంది. లేచిన సమాధి ఖాళీ అవుతుంది. దానికి రుజువు ఏమిటంటే నేటి దినాన యేసు ప్రభు వారి యొక్క సమాధి యెరూషలేములో ఖాళీగా ఉంటుంది. ఆయన లేచినాడు కనుక ఆయన విశ్వాసం వచ్చే మనకు కూడా అదే నిరీక్షణ, అదే ఆశ వచ్చినది. ఒక దినాన్ని సమాధి ఖాళీగా పోతుంటున్నది. సోదరి ఆమె లేవనెట్టున్నారు. ఎట్లా లేవనెట్టున్నారు? ఇలా నా బోడి తలతో కాదు, ఆపరేషన్ చేయబడిన తలతో కాదు, బలహీనమైన శరీరంతో కాదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము నలభై రెండవ వచనం మనం చదివితే అక్కడ ప్రభు అంటాడు, అక్షయమైన దేహం. ఈ క్షయమైన దేహం తీసివేయబడుతుంది, అక్షయమైన దేహం ఇవ్వబడుతుంది. ఈ బలహీనమైన శరీరం తీసివేయబడుతుంది, బలమైన శరీరం ఇవ్వబడుతుంది. ఈ ఘనహీనమైన శరీరం తీసివేయబడుతుంది, ఘనమైన శరీరంగా లేపబడుతుంది. ఈ శరీర సంబంధమైన శరీరం పోతుంది, ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడుతుంది. అటువంటి శ్రేష్టమైనది మనకి ఇవ్వటానికే దేవుడు ఈ మరణాన్ని ఏర్పాటు చేశాడు. ఈ యొక్క సమాధి గ్రీన్ హౌస్ లాంటిది, గ్రీన్ హౌస్ లాంటిది. ఇక్కడ ఈ మృత శరీరాన్ని విడిచిపెట్టి అక్షయమైన దేహాన్ని ధరించుకొని అంటున్నాం. యేసు వారు వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఈ మహిమా శరీరంతో యేసు వారు ఎటువంటి శరీరం కలిగి ఉన్నాడో అట్టి శరీరాన్ని మనకు కూడా ఇవ్వనంటున్నాడు. అటు విషయంతోనే ఈ యొక్క శరీరాన్ని పెట్టి, అయితే ఇది తాత్కాలికమైన ఎడబాటు మాత్రమే, తాత్కాలికమైన ఎడబాటు. తిరిగి కలుసుకొని అంటున్నాం. ఇది తిరిగి కలుసుకునేటప్పుడు మన సంతోషం అధికారం అవుతున్నది. ఎన్నటికి ఎడబాయకుండా ప్రభుత్వ సదాకాలం ఉండనట్టున్నాం. అదే మనం మొదటి తెస్సలోనికీయుల పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వరకు చదువుతున్నాం. ఇట్టి మాట దొరకనప్పుడు ఆదరించుకొని కనుక ఫీబీ, ఇది తాత్కాలిక ఎడబాటు మాత్రమే, మళ్ళీ తల్లిగారిని చూడబోతుంటున్నాం. అయితే ఈసారి మహిమదేహముతో అక్షయమైన బలమైన ఘనమైన శరీరంతో వెళ్ళి ప్రభుత్వ సదాకాలం ఎన్నటికీ ఎడబాయకుండా ఉండనంటున్నాం. అంతపర్యంతము మరి ఆదరణ కొరకు చూస్తే ఇందాక కూడా సోదరు చెప్పినారు, ఇరవై ఏడవ కీర్తన, ఇరవై ఏడవ కీర్తన పదో వచనం, ఇరవై ఏడవ కీర్తన పదో వచనం, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. తండ్రిగా తల్లిగా ఉండి ఆయన చేరదీస్తాడు, ఆయన ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, ప్రోత్సాహపరుస్తాడు. అందుకని పద్నాలుగు వచనం అంటాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ధైర్యం చేసుకుని హృదయం నిబ్బరముగా నుంచుకొను. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన తప్పక సహాయం చేస్తాడు. ఇరవై ఎనిమిదవ వచనంలో, ఇరవై ఎనిమిదవ కీర్తనలో కీర్తన కాడంటే ఏడవ వచనం, యెహోవా నా ఆశ్రయము నా కేడెము, నా హృదయము ఆయన నమ్మిక ఇచ్చిన కనుక నాకు సహాయము కలిగెను. కనుక ఏ సహాయమునికైనా ఆయన దగ్గరికి వెళ్ళి మనం వేడుకొని ఆ సహాయాన్ని పొందే అవకాశము మనకు ఆ ధైర్యం ఉంటున్నది ఉంటుంది. కనుక ఆ బిడ్డ ఒంటరి కాదు కాదు ఆమెను సృష్టించిన దేవుడు, రక్షించుకున్న దేవుడు ఆమె తోడుగా ఉండి అన్ని విషయాలు ఆదుకొని సహాయం చేస్తాడు సహాయం చేస్తాడు. ఆయన యందు ఆ విశ్వాసం ఉంచిన కూడా సిగ్గుపడనివాడు. కనుక తల్లిగారు ఏమైతే ఆమె ప్రార్థించారు అవన్నీ కూడా ప్రభు ఆదరించి పోషించి సంరక్షించి నడిపించే దేవుడు, మాకు భవిష్యత్తు ఇచ్చే దేవుడు. మనం చూస్తాం కదా సామెత గ్రంథంలో ఇరవై అధ్యాయము ఏడు వచనం, సామెత గ్రంథము ఇరవై అధ్యాయము ఏడు వచనం, సామెతలు ఇరవై ఏడు ఇరవై అధ్యాయము ఏడు వచనం, యథార్థవంతుడగు నీతిమంతుని పిల్లలు వారి తదనంతరము ధన్యులగుదురు. యథార్థవంతుని నీతిమంతుని పిల్లలు వారి తదనంతరము ధన్యులగుతారు. వారి తల్లిదండ్రులు నీతిమంతులుగా జీవించారు, నీతిమంతులుగా పరిచయం చేశారు, వారి వారి ఫలితాలు అయిపోతే వారు తీసుకొని పోయినారు. కానీ వారి పిల్లలు వారి వారు ఏమైతే ప్రార్థించారు, ఆశించారు, కోరినారో ఆశీర్వాదాలు పిల్లలకు వస్తాయి, వారు ధన్యులు అవుతారు. అది మనం వాస్తవంగా చూస్తుంటున్నాం. అనేక మంది సేవకుల పిల్లలు, విశ్వాసాల వారి పిల్లలు వారు ప్రభు తీసుకుని పోబడిన తర్వాత కూడా జీవించి అభివృద్ధిలోకి వచ్చారు. అదే ఆశీర్వాదం బిడ్డ కూడా ఉండనైతుంది ఉండనైతుంది. కనుక అది ధైర్యంతో ప్రభుత్వాల బిడ్డ ముందుకు సాగవచ్చు. కనుక ప్రార్థన చేస్తాం. తిమోతి గారు ప్రార్థన చేస్తారా?
Before B.
కొద్దిగా వెనక జరుగు.
మస్తుగా అన్న కనిపించదు కానీ షేడ్ అయిపోతుంది.
ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ గల ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు, నమ్మకమైన మా దేవ, మహోన్నతుడ, జీవాధిపతి, మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు కూడా మీరు అనుగ్రహించిన మీ పరిశుద్ధ లేఖనాలకై స్తోత్రాలు. దయని మా తండ్రి, మరి విడబడినటువంటి కుమార్తె మరి సహోదరి ఫీబని జ్ఞాపకం చేసుకోండి. మీరు ధైర్యపరచండి, ఆదరించండి. చెప్పబడిన మాటలను బట్టి ప్రత్యేక మీ దాసాలతో వేసే అక్కడ మిమ్మల్ని తెలుసుకున్నారు. ప్రభా, తన యొక్క ఈ చివరి భూస్థాపన కార్యక్రమంలో మీరు సహాయపడేందుకై స్తోత్రాలు. రక్షించారు, వెతికారు కొంతకాలం. తర్వాత మరి మీ సేవలు కూడా మీ దాసులను వాడుకొని మీ రాజ్యాన్ని పిలుస్తున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విడబడినటువంటి కుటుంబీకులు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా సంపూర్ణమైన ఆదరణ మీరు చేకూర్చి మీరు మహిమ పొందమని వందనాలు చెల్లిస్తూ ప్రత్యేక కుమార్తెను ప్రభా ఇరవై ఏడో కీర్తన పదవచనం ప్రకారం మీరు ఆదరించి ధైర్యపరచమని సహాయపడమని ఈ ప్రభావ మరి మీ దాసుల యొక్క భౌతిక కాయను కూడా మంటికి మన్నుగా, దుమ్ముకు ధూళిగా అప్పగిస్తుంటుండగా మీరే సహాయపడుతున్నామని అనుదినం ప్రభావ మరి శుభ నిరీక్షణతో తల్లి తనకి తిరిగి లేచినప్పుడు మేము కూడా కలుసుకున్న గొప్ప నిరీక్షణ మీరు మాకు దయచేసినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
పరవాసము లేదు ప్రభువా, పరవాసము లేదు ప్రభువా, పరిశుద్ధ నామమున దారి నాకు నీవు నీవెల్ల ప్రభువా, నాకు నీవు నీవెల్ల ప్రభువా. ఏడవద్దమ్మా, ప్రార్థన చేద్దాం. ప్రభువా, తరతరములకు మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక ముందు, భూమిని లోకమును నీవు పుట్టక ముందు నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండి సెలవిచ్చుచున్నావు. దేవా, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ తాను బలి దేవు దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళునని భౌతికాయంలో మంటికి మన్నుగాను, దుమ్ముకు దుమ్ముగాను, బూడిదకు బూడిదగాను అప్పగించుచున్నాం తండ్రి. ఒకనాడు నిరీక్షణ కలిగినటువంటి వారమై ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దముతో కరబూ కరబూర మ్రోగినప్పుడు మృతులు ప్రభా మా తండ్రి అక్షయులుగా లేపబడతారు, మా శరీరంతో లేపబడతారు, మా వారిని మేము చూస్తామని శుభప్రదమైన నిరీక్షణ దయచే ఒకని తల్లి వారిని ఆదరించినట్లు యెహోవా మిమ్మల్ని ఆదరించును. తండ్రి లేని వారికి తండ్రివి, విధవరాలకు న్యాయకర్తవు మా తండ్రి ప్రభా. నీ పిల్లలు నీవెప్పుడు అనాథలుగా విడిచిపెట్టవు కనుక ఈ బిడ్డకు మీరు తోడుగా ఉండి మా అందరి కొరకై ప్రభా మా తండ్రి రక్త సంబంధీకుల కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేయుచుండగా ఒకనాడు మా శరీరంతో ఎస్తేరు మనం చూస్తామని శుభప్రద నిరీక్షణ మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము చేరువచ్చిన మనందరికీ విశేషముగా చిన్న కుమార్తెకు తోడైండును గాక.
నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరువులు విడచినను, శరీరము కృషించినను, నరునన్ను మరణము విడచినను, శరీరము కృషించినను, ఫలించియున్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను, ఫలించియున్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను, లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను, లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పాక్షిక బయలును కరుణ చేయును, శాంతి జలము చెంత నడిపించును.
నువ్వు జర్రాటు
పాక్షిక బయలును కరుణ చేయును, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణము నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచు,
మరణములో నన్ను కాపాడును. యేసు చాలును, యేసు చాలును,
జరగండి, జరగండి, నేనే జరుగుతా, జరగండి.
యేసు.